నా పేరు Ramesh, Society of Leprosy Affected Person state లీడర్ని, అదేవిధంగా అపాల్ స్టేట్ కోఆర్డినేటర్ని. నేను గవర్నమెంట్ని అడగదలుచుకున్న ఏంటంటే, ఈరోజు మేము లెప్రసీ పేషెంట్లకు మాకు ఎలాంటి సహకారాలు అందడం లేదా, ఒక పెన్షన్ మాత్రమే, ఏదో భిక్షం వేసినట్టుగా మాకు ఒక పెన్షన్ మాత్రమే ఇస్తున్నారు. మరి మాకు కావాల్సింది మేము ఏం గొంతెమ్మ కోరికలు ఏం కోరతలేము. మేము ఒకటి మాకు కావాల్సింది 3 పూటల అన్నం లేకున్నా పర్వాలేదు, కానీ మాకు మరి పుండ్లకు మందులు, పట్టీలు, ఇవి బ్యాండేజీలు ఖచ్చితంగా మాకు అందటం లేదు. ఇవి ఒక మాకు మేము అన్ని కాలనీలు ఏదైతే 22 కాలనీలు ఉన్నాయో ఆ కాలనీలల్లో ఎలాంటి పట్టీలు కానీ మందులు కానీ అందటం లేదు ప్రభుత్వం నుంచి. దయచేసి మేము ప్రభుత్వానికి మరి కోరుతున్నాము ఏంటంటే, ప్రతి కాలనీలో ప్రతి వారం ఇదివరకు ఇంతకుముందు ఏదైతే ఏపీఎంఓ డిపిఎంఓ వచ్చి మాకు మందులు కానీ ట్యాబ్లెట్స్ కానీ ఏదైతే ఇచ్చేవాళ్ళో అలాంటిది ఇప్పుడు లేకుండా చేసిండ్రు. అసలు మందులు కూడా అందటం లేదు. ఎంసీఆర్ ఫుట్వేర్ కూడా సక్రమంగా అందటం లేదు. ఆ ఫుట్వేర్ కూడా మరి వచ్చి కొలతలు తీసుకుంటున్నారు, ఎక్కడో చేసి ఇక్కడికి పంపిస్తున్నారు కాలనీకి మా దగ్గర. అట్లా కాకుండా నేరుగా మొబైల్ ఫుట్వేర్ అనేది ఖచ్చితంగా కాలనీకి వచ్చేసి మా దగ్గరకు వచ్చి చేసిపోయినట్టుంటే మా కాలనీకి సరిపడా ఉంటాయి. లేదంటే మా కాళ్ళకు ఉన్న అల్సర్లు మీకు తెలిసిన విషయమే, సరిగ్గా కాళ్ళకు కొలతలు లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో కొంచెం లూజ్ అయినా కూడా అల్సర్లు ఎక్కువ అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి మీరు వచ్చి ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సిందిగా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, కాలనీలో ఫుట్వేర్, మొబైల్ ఫుట్వేర్ పెట్టాలని కోరుతున్నా. అదేవిధంగా మరి ప్రభుత్వం నుంచి నేను వికలాంగుల సంక్షేమ శాఖకు ఒకటి కోరుతున్నాను. నేను ఈ రోజు వరకు కూడా మాకు లెప్రసీ పేషెంట్లకు ఎలాంటి సహకారాలు అందటం లేదు. దయచేసి మాకు లెప్రసీ పేషెంట్లకు రంగారెడ్డి జిల్లా, హైదరాబాద్లో ఈ మేడ్చల్ డిస్టిక్లో ఆ 7 కాలనీలు ఉన్నాయి శివానందతో కలిపి. కాబట్టి మాకు ఈరోజు ఒక కల్చర్ ఏది పరికరాలు అందటం లేదు. ఈరోజు నాకు తెలిసిన విషయం ఏంటంటే ఆన్లైన్లో అప్లై చేయాలా అని ఎంసీఆర్ ఫిట్వేరు 24 జతలు ఏమో అని తెలిసింది నాకు. కానీ 24 జతలు ఉన్నాము 500-600 మంది ఉన్నాం మొత్తం లెప్రసీ పేషెంట్ రాష్ట్ర వ్యాప్తంగా కాలనీలల్లో. మరి 24 మంది ఏ విధంగా అప్లై చేయాలా? మాకు చదువు రాదు, సందే రాదు, అన్నీ లేవు. కాబట్టి మాకు డైరెక్ట్గా మేము ఒక అప్లికేషన్ ఇస్తాం, మనుషులను గుర్తిస్తాం, సర్టిఫికెట్లు ఇస్తాం, తీసుకొచ్చి ఆఫీస్కి వచ్చి ఇస్తాము. వాళ్ళకు మీరు కాలనీకి వచ్చి ఇవ్వండి, ఇబ్బంది లేదు మాకు. కానీ ఆన్లైన్లో అప్లై చేయటము, వీల్ చైర్స్, కర్చెస్, బ్యాటరీ సైకిల్స్ ఇవన్నీ కూడా మాకు అవసరం ఉంది. కానీ మాకు ఇచ్చే నాతుడు లేదు. మా దాంట్లో లెప్రసీ క్యూర్లో చదువుకున్న వాళ్ళు చాలా తక్కువ. కాబట్టి ఆన్లైన్లలో అప్లై చేయాలన్నా కూడా చాలా ఇబ్బంది. ఈ అప్లై చేయడానికే మాకు కనీసం 1000 రూపాయలు పడుతుంది. ఈ సర్టిఫికెట్లు తేవాలా మీరు చెప్పిన కండిషన్లు పెడితే. మరి అదేదో మామూలుగా పేపర్ మీద రాసేసి ఎంతమంది ఉన్నారో లెప్రస్ సర్టిఫికెట్లు తీసుకొని దాన్ని వెరిఫికేషన్ చేసుకొని వాళ్ళకి ఇవ్వండి, ఏ ఇబ్బంది ఉండదు మాకు పేషెంట్లకు. కానీ మీరు ఇవ్వాలా ఆన్లైన్లో ఇవ్వాలా అని చెప్పేసి ఇస్తాం, ఆన్లైన్లో అప్లై చేయాలని అంటే అప్లై చేస్తే వచ్చేటి కావు ఇవి. అప్లై చేసుకుంటే మేము చాలామంది నష్టపోతాము. కాబట్టి మీరు నేరుగా సర్టిఫికెట్ని మరి గుర్తించి ఆ సర్టిఫికెట్ మేము మనిషిని గుర్తించేసి వికలత్వంని గుర్తించి మీరు ఆ మోటార్ వెహికల్ కానీ, బ్యాటరీ సైకిల్ కానీ, కర్చెస్ కానీ, వీల్ చైర్స్ కానీ, హ్యాండ్ స్టిక్స్ కానీ ఇవి చాలా అవసరం మాకు. కాలనీలలో ప్రతి కాలనీలలో వృద్ధులు ఉన్నారు, చాలా మట్టుకు అల్సర్ కేసెస్ ఉన్నాయి. మరి మాకు ఎలాంటి సపోర్ట్ లేదు. కాబట్టి శిశు సంక్షేమ శాఖ డైరెక్టర్ గారికి, చైర్మన్ గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి మేము దయచేసి కోరుతున్నది ఏంటంటే మాకు డైరెక్ట్ ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాము. లిస్టులు మేము అందిస్తాము. మీకు ఏదైతే కావాలో, మీకు ఏదైనా కావాలన్నా, ఏ కాలనీ నుంచి కావాలన్నా కూడా అన్ని కాలనీల లిస్టులు మరి మీకు సర్టిఫికెట్ సహా మీ దగ్గర చేరవేస్తాం, మీకు సహకరిస్తాం మేము తప్పకుండా. మీరు అలాంటి సహకారాన్ని మాకు అందియాలని చెప్పేసి మేము కోరుతున్నాము. Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.